సినీ పరిశ్రమ shooting కోసం విశాఖకు వెళ్ళగలరా? జై తెలంగాణ ఉద్యమ సమయంలో హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ shooting జరిగినా ఉద్యమకారులు అడ్డుకునేవారు. వారి కోసం చచ్చినట్లు జై తెలంగాణని నినదించేవారు మన హీరోలు. ఇప్పుడు విశాఖలో హోదా సాధన కోసం ఇరవై ఆరున నిరసన తెలపాలని యువత కోరుకుంటూ ఉంటే మద్దతు తెలియచేయడానికి మాత్రం మన హీరోలు ముందుకు రాలేకపోతున్నారు. ఇప్పటి వరకు నిఖిల్, raj tarun, విష్ణు మినహా మరెవరూ మద్దతు ప్రకటించలేదు. raj tarun ఈ వారమే విశాఖకు shooting కి వెళ్తున్నాడు. maheshbabu దగ్గర నుంచి prabhas వరకు మిగిలిన హీరోలంతా ఎప్పుడో అప్పుడు విశాఖకు shooting కి వెళ్లాల్సిందే. మరి వీళ్ళంతా మద్దతు తెలియచేయలేదు కదా. తెలంగాణ ఉద్యమకారుల మాదిరిగానే మన ఉత్తరాంధ్ర ఉద్యమకారులు కూడా షూటింగ్లు అడ్డుకుంటే అక్కడంత సీన్ లేదని మన హీరోల ధీమా కావచ్చు, లేదా అప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవచ్చన్న ఆలోచన కావచ్చు. అంతేకాని ఇప్పుడు pawankalyan ఇచ్చిన పిలుపును అందుకోవడం అన్నది ఇండస్ట్రీలోని రెండో వర్గానికి అంత ఇష్టం ఉండకపోవచ్చు. అందుకే ఆ రెండో వర్గానికి చెందిన వారు పెద్దగా స్పందిస్తున్నట్లు కనిపించడం లేదు.
Like and subscribe Eagle Media Works.